నమస్కారం అండి, welcome to future fortune channel. ఈ వీడియోలో మనం మిధున లగ్నం వాళ్ళు లగ్నాధిపతి బలంగా లేనప్పుడు పాటించవలసిన పరిహారాలేంటి, మీ లగ్న బలం పెంపొందించుకునేదానికి మీరు ఏమేమి మీ జీవనశైలిలో మార్పులు తీసుకురావాలి అనేది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే మిధున లగ్నం అనగానే దానికి అధిపతి ఎవరు? బుధుడు. ఈ లగ్నంలో రాహు ఉచ్చస్థితి పొందుతాడు, వృషభంలో కూడా రాహు ఉచ్చస్థితి పొందుతాడు. ఎందుకంటే మిథున రాశిలో మీకు ఆరుద్ర నక్షత్రం ఉంది. మృగశిర, ఆరుద్ర, పునర్వసు ఈ మూడు నక్షత్రాలు కలిపి ఈ రాశి అవుతుంది. ఇది మిథున రాశి. అందువల్ల మీ లగ్నం మిథున లగ్నం అయినప్పుడు అది ఏ నక్షత్రంలో పడింది కూడా మనం చూసుకోవాల్సి ఉంటుంది. బట్ అయితే బేసిక్గా అసలు అంటే మీ లగ్న స్ట్రెంగ్త్ కనుక్కోవాలంటే ఈ నక్షత్రం కూడా మనం కనుక్కోవాలి. ఇప్పుడు మీ లగ్నం ఒకవేళ ఆరుద్ర నక్షత్రంలో ఉండిందనుకోండి, ఆ నక్షత్రానికి అధిపతి అయిన రాహు మీ జాతకంలో బలంగా ఉంటే లగ్న బలం ఒక ప్లస్ పాయింట్ మనం ఏర్పడిపోయినట్టే. మీ యొక్క లగ్నాధిపతి అయిన బుధుడు ఉచ్చస్థితిలో కానీ, స్వక్షేత్రంలో కానీ, లేదు మిత్రరాశుల్లో కానీ ఉన్నట్లయితే మీకు లగ్న బలం ఉన్నట్టే. అంటే ఏంటి, మిథునంలో అన్నా బుధుడు ఉండాలి, లేదు కన్యలో అన్నా బుధుడు ఉండాలి, లేదు తులలో అన్నా, లేదు వృషభంలో అన్నా, లేదు మకరం కుంభంలో ఉన్నా కూడా మీ లగ్నానికి, లగ్నాధిపతికి, నాట్ లగ్నం, లగ్నాధిపతికి బలం ఉన్నట్టే లెక్క. లగ్నం బలం అవ్వాలంటే ఈ లగ్నాన్ని కరెక్ట్గా ఈ లగ్నాధిపతి బుధుడు సప్తమంలో కూర్చొని చూడొచ్చు. బుధుడికి సప్తమ దృష్టి ఒకటే ఉంటుంది. సో మీ లగ్నాధిపతి చాలామంది ద్వాదశంలో ఉండి కూడా ఇబ్బంది పడున్నారు సార్ అని అంటే అది ఏమీ జరగల, చాలామంది బాగున్నారు. ఎందుకంటే ఆయన మిత్రుడు ఇల్లు అది. సో మీకు ఓకే, లగ్నాధిపతి మీకు లగ్నం బలంగా ఉందా లేదని ఫస్ట్ పాయింట్ ఏంటంటే లగ్నంలోని గురువు కానీ బుధుడు కానీ కూర్చొని ఉండాలి. అంటే దిగ్బలం చెందేది లగ్నంలో గురువు బుధుడు ఉన్నప్పుడు. అయితే ముఖ్యంగా బుధుడు ఉంటే ఇంకా మంచి పవర్ఫుల్ అనమాట ఈ లగ్నానికి. మీ జీవితంలో కమ్యూనికేషన్ అనేది, స్నేహితులు అనేది, సమాచార సేకరణ అంటే డేటా, మెమోరీ కార్డ్స్, మంచి డేటా కార్డు కలిగి ఉండడం, లేదా మొబైల్స్, లేదు ట్రావెల్స్, ఇవన్నీ కూడా మీ జీవితంలో మెయిన్ రోల్ పోషిస్తాయన్నమాట మిధున లగ్నం వాళ్ళకి జనరల్గా. ఇవన్నీ మీ జీవితంలో దూరం అయ్యే కొద్దీ మీరు ఏదో కోల్పోతున్నట్టు భావన కలుగుతుంది. అందువల్ల ఏంటంటే ఇవి మీరు మీ లగ్నంలో పెంచుకోవాలంటే మీకు ఈ ఎనర్జీ చుట్టూ ఉండాలన్నమాట. జనరల్గా మీరు అటువంటి వాతావరణంలోనే ఉంటారు, అటువంటి వాతావరణంలో ఉండడానికే ప్రకృతి సహకరిస్తుంది. అయితే ఇక్కడ మనకి ఎప్పుడైతే మనం ఒక్కోసారి దశ అంతర్దశల్లో మారకాధిపతులు లేకపోతే మనకి ఏలినాట్స్ అని కొన్నిసార్లు మైండ్ రాహు లగ్నంలో గోచారంలో రాహు వచ్చినప్పుడు మన మైండ్ కరెక్ట్గా పనిచేయదు.
సరైన నిర్ణయాలు తీసుకోలేము, అత్యాశకు పోవచ్చు, మోసపోవచ్చు. ఇవన్నీ కూడా లగ్నంలో రాహు గోచారంలో వచ్చినప్పుడు జరగచ్చు. కొంతమంది అందుకే లగ్నంలో గురువు వచ్చి దిగ్బలం చెందేది, అందుకే ఆ రాహుని కంట్రోల్ చేయగల ప్లానెట్ గురువే. అందువల్లే మీకు లగ్న బలం చాలా ఇంపార్టెంట్. ఒక వ్యక్తి జాతకంలో లగ్నం చాలా బాగుండి లగ్నాధిపతి బ్రహ్మాండంగా ఉన్నాడంటే మీరు ఎటువంటి ఆడ్ సిచ్యువేషన్స్లో ఉన్నా, ఎటువంటి ఏలినాటి శని అష్టమ శనిలో ఉన్నా కూడా మీరు దాటవేయగల పరిస్థితి. ఇంకా అవకాశాలని అంటే ఏదైతే నెగిటివ్ జరుగుతుందో ఆ నెగిటివ్ని పాజిటివ్గా కన్వర్ట్ చేసుకునే విషయంలో మీరు ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తారు. సో మిధున లగ్నం వాళ్ళకి బేసిక్గా ఏంటంటే లగ్నాధిపతి చాలామందికి 12వ ఇంట్లో, 8వ ఇంట్లో, 6వ ఇంట్లో ఈ మూడు ప్లేసుల్లో మామూలుగా అయితే వీక్ అని చెప్తారు జనరల్గా. మిధున లగ్నం కాదు, ఏదైనా ఒక జనరల్ రూల్ అది. ఏ లగ్నానికైనా కూడా లగ్నాధిపతి 6, 8, 12 స్థానాల్లో దుస్థానాల్లో ఉంటే మీకు అది వీక్గా భావిస్తారు. కానీ విచిత్రం ఏంటంటే ఈ లగ్నాధిపతికి అంటే వీక్ అంటే ఇన్ the sense వాళ్ళ యొక్క హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏదో ఒక దీర్ఘకాలిక రోగం ఉండొచ్చు. అష్టమంలో ఉంటే, 12వ ఇంట్లో ఉంటే జన్మస్థానం వదిలేసి వేరే చోటుకు వెళ్ళి పని చేయవలసి రావచ్చు. లేదు 6వ ఇంట్లో ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక ఆరోగ్యంతో అనారోగ్యంతో కానీ, లేదు ఏదైనా కోర్టు కేసుల చుట్టూ తిరగడం కానీ, లేదా అన్ఎక్స్పెక్టెడ్ వాగ్వివాదాల్లోకి ఇరుక్కోవడం కానీ జరిగే అవకాశాలు ఉంటాయి. అయితే మరి లగ్నాధిపతికి ఒక స్ట్రెంగ్త్ ఉంటుంది కదా, ఈ భావాల మీద, ఈ భావాల్లో ఉన్నప్పుడు డెఫినెట్గా ఆ భావాలకు సంబంధించిన నాలెడ్జ్ కూడా ఇస్తాడు కదా. కానీ ఇక్కడ నేను చెప్పే ఈ రెమెడీస్ ఏంటంటే మీ యొక్క హెల్త్కి ఉపయోగపడేవి. మీ యొక్క నాలెడ్జ్ అంటే మీ యొక్క విచక్షణ జ్ఞానాన్ని కోల్పోకుండా మీ యొక్క జీవనశైలిలో మార్పులు తీసుకురావడం ద్వారా, ఎటువంటి పరిహారాలు పాటించడం ద్వారా మీకు మీ యొక్క నాలెడ్జ్ అంటే మీ యొక్క లగ్నాధిపతి కరెక్ట్గా పనిచేస్తున్నాడు అనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. జనరల్గా మిధున లగ్నం వాళ్ళకి లగ్నాధిపతి ద్వాదశంలో ఉన్నప్పుడు ఫస్ట్ శారీరకంగా ఏదో ఒక ఇబ్బందితో బాధపడతారా అనండి అని అంటే మీరు డెఫినెట్గా మెడిటేషన్ కానీ, లేదు మీరు జన్మస్థానం వదిలి దూరంగా వెళ్ళకపోయినందువల్ల కానీ, లేదు హాస్పిటల్స్ చుట్టూ తిరగడం వల్ల కానీ, అంటే జనరల్గా మీరుండే వాతావరణంలో హాస్పిటల్స్ దగ్గరలో ఉండడం కానీ, లేదు ఏదైనా ఆశ్రమం ఉండడం కానీ, లేదా ఊరికి చివరిలో ఉండడం కానీ, ఈ కొంతమందికి జరుగుతాయి లగ్నాధిపతి ద్వాదశంలో ఉన్న వాళ్ళకి. అయితే ఒంటరితనాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. తర్వాత లోన్లీగా ఉన్నప్పుడే వీళ్ళకి మంచిగా ఆలోచనలు వస్తాయి అనేది చెప్పదగిన విషయమే. సరే, ఆరోగ్య విషయంలో మీరు నెగిటివ్ రిజల్ట్స్ చూస్తున్నారు, ఏదైనా ఇబ్బందులు పడుతున్నారు, మీకు సిచ్యువేషన్ బాగలేదు అంటే రాహు మీ యొక్క గోచారంలో ఈ బుధుడి మీదకి వచ్చినప్పుడు మీరు ఎటువంటి పరిహారాలు పాటించాలి, ఇది ముఖ్యంగా ఇలా మాట్లాడుకోవచ్చు. మీకు లగ్నాధిపతి 12వ ఇంట్లో ఉన్నప్పుడు మీరు డొనేషన్ ప్లేస్ అంటే పాజిటివ్ క్వాలిటీస్ ఏంటి, డొనేషన్స్ 12వ భావానికి, మెడిటేషన్ చేయడం, ఏకాంతవాసం ఖచ్చితంగా ఉండడం, ఈ డొనేషన్స్ ఏం చేయాలి సార్ అంటే బేసిక్గా ఇది వృషభ రాశి అయింది. వృషభ రాశి అనేది జనరల్గా తెలిసిందే కదా, అది శుక్రుడికి సంబంధించింది. ఇది ఆవు లేదు మీకు వృషభం సింబలే ఎద్దుని చూపిస్తారు. సో వీటికి దానా వేయడం కానీ, డొనేషన్ గోసేవ చేయడం కానీ ద్వారా మీరు ఈ లగ్నాధిపతి ద్వాదశంలో ఉన్నప్పుడు నెగిటివ్ రిజల్ట్స్ అంటే మీ ఆరోగ్యానికి రాకుండా ఉండేదానికి ఈ గోసేవ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అయితే ఇందులో బెల్లాన్ని, అలసందల్ని కొంచెం బాగా, అంటే మీకు అలసందలు బాగా ఒక పూట నానబెట్టి మీరు వాటిలో బెల్లపొడి కలిపి ఆవుకు తినిపించడం శుక్రవారం పూట లేదు బుధవారం పూట, ఈ రెండు పరిహారాలు పాటించినట్లయితే మీకు అనారోగ్య సమస్యల నుంచి కొంచెం దూరం అయ్యే అవకాశాలు ఉంటాయి. లగ్నాధిపతి మీకు 12వ ఇంట్లో ఉండి బాగున్న వాళ్ళు ఉన్నారు సార్ అని అంటే చాలామంది బాగున్నారు. అయితే అది వాళ్ళ యొక్క రాశ్యాధిపతి అయిన శుక్రుడు బలంగా ఉండబట్టి. అది ప్రిడిక్షన్ పార్ట్లో వేరే. ఈ వీడియోలో ఓన్లీ పరిహారాల గురించి మనం మాట్లాడుకుందాం బేసిక్గా. అయితే ఎప్పుడైతే మనకి ఈ పరిహారాల్లో లగ్నాధిపతి ఎప్పుడైతే మీకు ఆరో ఇంట్లో ఉంటాడో, అంటే కుజుడిల్లు, ఈ కుజుడు ఒకవేళ మీ జాతకంలో కానీ బలంగా ఉంటే ఒక పద్ధతి, లేదు అనుకోండి డెఫినెట్గా మీరు కొంచెం యాక్సిడెంట్స్ రూపంలో కానీ అనాలోచిత నిర్ణయాల వల్ల కానీ జీవితంలో తగాదాల్లో ఇరుక్కోవడం అటువంటి పరిస్థితులు ఉంటాయి. అందువల్ల మీరు ఎటువంటి పరిహారాలు పాటించాలి? ఇది వృశ్చిక రాశి, కాలపురుషుడి చక్రంలో అష్టమ భావం అయింది వృశ్చికం. ఇది సీక్రెట్ ప్లేస్. మీరు చేయబోయే వర్క్ గురించి కానీ వర్క్ స్టైల్ గురించి కానీ ఎక్కడ కూడా రివీల్ చేయకపోవడం. తర్వాత మీ మేనమామ గారికి ఏదో కొంత సహాయం చేయడం, హెల్ప్ చేయడం, ఆయన ఉన్న ఏదైనా ఇష్యూస్లో ఉంటే దాని నుంచి దాటివేసేదానికి మీరు ఏదైనా హెల్ప్ చేయడం. తర్వాత మీకు ఈ యొక్క వృశ్చికం ఆరో ఇంట్లో ఉంది కాబట్టి నిత్యం దినచర్యలో భాగంగా జనరల్గా ఏం చేయాలి? ఇది ఒక రకంగా చెప్పాలంటే పెట్ యానిమల్స్ని అంటే పెంచడము, లేకపోతే ఏదైనా జంతువుల్ని, మూగజీవాల్ని మీరు హెల్ప్ చేయడం ఏదో ఒక రూపంలో వాటికి దాన వేయడం. ఆల్రెడీ మీరు లగ్నాధిపతి ద్వాదశం అంటే గోసేవ చేయడం ద్వారా అది జరుగుతుంది. ఇక్కడ మాత్రం డెఫినెట్గా ఈ మీరు చేసే దానాలు కొంచెం సీక్రెట్గా చేయాలన్నమాట, ఎవరికి తెలియకూడదు. మీరు ప్రకృతికి దగ్గరగా ఏదైనా హెల్ప్ చేస్తున్నప్పుడు అంటే మీరు చేసే దాన ధర్మాలు ఏవైనా కావచ్చు, అది కొంచెం సీక్రెట్గా ఉండేటట్టే చేయండి. ఈ ఆరో ఇంట్లో ఉంటే మాత్రం మేనమామకు చేసిన సహాయం ఎక్కడ చెప్పుకోకూడదు. తర్వాత ఎవరైనా హాస్పిటల్స్లో జాయిన్ అయ్యి యాక్సిడెంట్స్ రూపంలో ఏదైనా ఇబ్బందులు పడుతుంటే వాళ్ళ మందులకి ఏదైనా ప్రాబ్లం అయితే హీలింగ్ అయ్యే థెరపీస్ ఏదైనా వాళ్ళకి చిన్న మీకు ఉన్నంతలో ఏదో కొంత హెల్ప్ చేయడం ద్వారా డెఫినెట్గా మీ యొక్క లగ్నాధిపతి ఆరో ఇంట్లో ఉన్నప్పుడు మంచి హీలింగ్ జరుగుతుంది మీకు.
ఇవన్నీ మీ జీవనశైలిలో ఒక మార్పులు ఇవన్నీ. ఎందుకంటే ఇది ఖచ్చితంగా మీకు మీ లగ్నం వాళ్ళు, మిధున లగ్నం వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ యొక్క 6, 8, 12 ప్లేస్లో ఉన్నప్పుడు మీరు పాటించవలసిన ఈ జీవనశైలిలో మార్పులు డెఫినెట్గా మీ యొక్క ఆరోగ్యాన్ని బాగా నిలబెడతాయి. మీ యొక్క వివేచనా శక్తి కరెక్ట్గా పనిచేస్తుంది అనేది నా భావన. తర్వాత మనకి 8వ ఇంట్లో అంటే అది శనిల్లు కాబట్టి ఖచ్చితంగా మీ లగ్నానికి ఆయన మిత్రుడే కాబట్టి అదంతా నెగిటివ్ రిజల్ట్స్ ఇవ్వకపోయినప్పటికీ ఏదో ఒక రూపంలో మీకు దీర్ఘకాలిక రోగాన్ని ఇచ్చే అవకాశాలు ఉంటాయి. మీ యొక్క ఫ్యామిలీలో ఎవరికైనా నెగిటివ్గా ఏదైనా ఉంటే ఆస్మా కానీ లేకపోతే ఇంక what ever it is, అది మోకాళ్ళ నొప్పులు కావచ్చు, అక్కడ మోకాళ్ళు కదా కాలపురుషుడి చక్రంలో, సో వీక్ నీస్ ఇవ్వచ్చు. లేదు అనుకోండి ఏదైనా ఒక స్కిన్ డిసీజెస్ ఇచ్చే అవకాశాలు ఉంటాయి. బుధుడు ఎప్పుడు కూడా స్కిన్ డిసీజెస్ని సూచిస్తాడు. సో అందువల్ల బుధుడు కానీ అక్కడ కానీ ఉన్నాడు అనుకోండి మీకు మకరంలో, డెఫినెట్గా ఆ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సరే, మీరు దీని నుంచి ఏం చేయాలి? మీరు ఒకవేళ అష్టమ భావంలో మీ యొక్క లగ్నాధిపతి ఉన్నప్పుడు డెఫినెట్గా ఎవరైతే ఈ స్కిన్ డిసీజెస్తో బాధపడే వాళ్ళు మీ జీవితంలో ఉన్న, అంటే మీకు తెలిసిన సర్కిల్లో ఉన్న పేదవాళ్ళు ఉంటే వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయడం ద్వారా, తర్వాత మీరు పెసరపప్పు పొంగలి దానం చేయడం ద్వారా బుధవారం రోజు. ఇది ఎప్పుడు చేయాలి సార్ అని అంటే డెఫినెట్గా మీ యొక్క గోచారంలో రాహు ఈ బుధుడి మీదకి వచ్చినప్పుడు ఈ పరిహారాలు ఇంకా బాగా ఖచ్చితంగా చేయాలి. లేదు జనరల్గా మీరు ఎప్పుడు పాటించాలంటే ప్రతి బుధవారం వీలైన కాడికి చేస్తూ ఉంటే, మీరు నిజంగా దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతూ బయటపడలేకపోతుంటే ఈ నేను చెప్పేవి ఖచ్చితంగా మినిమం 41 డేస్ అనేది పెట్టుకోవాలి. జనరల్గా అయితే 9 బుధవారాలు చేసుకోవచ్చు. పెసరపప్పు పొంగల్ దానం చేయడం ద్వారా, బుధుడికి పెసలు చెప్పారు కాబట్టి, చెట్లని పెంచడం ద్వారా, బుధుడు గ్రీనరీ కాబట్టి. సో తర్వాత మీరు ఈ యొక్క ఎర్త్ని ఎంత పచ్చదనంతో నింపుతారో అంటే అటువంటి రెమెడీ మీకు బాగా పనిచేస్తుంది. సో ఇదండి జనరల్గా నేను ప్రాక్టికల్గా ఇవి చూశాను, చాలామంది బాగా వర్కౌట్ అయినాయి. తర్వాత ఎప్పుడైతే మీరు ఈ అష్టమంలో బుధుడు ఉన్నప్పుడు కొన్ని అంటే మాంసము తినడం ద్వారా ఇబ్బందులు పడతారండి అంటే పక్షి మాంసం తినకుండా ఉండడం మంచిది. ఎందుకంటే ఆయన రెండో ఇంటిని చూస్తున్నాడు. ఒక అతనికి నేను చూశాను, అతను బుధుడు 8వ ఇంట్లో ఉన్నాడు, బట్ పక్షి మాంసం తిన్న తర్వాత ఒళ్ళంతా ర్యాషెస్ వచ్చేసాయి. అయితే ఇప్పుడు ఏమైంది, అతనికి జీవితాంతం మచ్చలు అట్లే ఉండిపోయినాయి. చాలా సంవత్సరాల తర్వాత కొంచెం తగ్గాయి. అందుకని అప్పటి నుంచి అతను పక్షి మాంసం అన్నా ఏదైనా భయం. ఎందుకంటే బుధుడు వాయుతత్వం, మామూలుగా మిథునం ఇవన్నీ కూడా శని ఇవన్నీ వాయుతత్వ ప్లానెట్స్ కదా. సో వాయువులో మనకు తిరిగేది పక్షులే కదా. సో పక్షి మాంసం తినకూడదు. ఇది ఒక రూలు అని నేను చెప్పను, బట్ ఇది ప్రాక్టికల్గా చూశాను కాబట్టి నేను మీకు చెప్తున్నాను. సో ఇట్లా మనకి లగ్నాధిపతి 6, 8, 12 ప్లేస్లో ఉన్నప్పుడు మీరు ఎటువంటి పరిహారాలు పాటించాలి?
వీళ్ళందరికీ కూడా 6వ ఇంట్లో, 8వ ఇంట్లో, 12వ ఇంట్లో ఉండే ఆయా సందర్భాల్లో ఎటువంటి క్రిసిస్లో ఉన్నా బయటపడే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకి ఆ నాలెడ్జ్ కూడా ఎక్కువ ఉంటుంది, అటువంటి సిచ్యువేషన్స్లో వెళ్తారు కాబట్టి గ్రిప్పింగ్ ఉంటుంది. ఫస్ట్ పార్ట్ లైఫ్లో బాగా అట్లాంటి వాటిల్లో ఇబ్బందులు పడి తర్వాత ఎవరికైనా సరే వాళ్ళ సజెషన్స్ అటువంటి విషయాలు బాగా ఇవ్వగలరు. సో ఇకపోతే లగ్నాధిపతి ఉచ్చస్థితిలో ఉన్నాడు, లేదు లగ్నాన్ని గురువు చూస్తున్నాడు, లేదా లగ్నాన్ని గురువు చూస్తుంటే అదేదో బలమైందని నేను చెప్పుకోవచ్చు, కానీ బట్ మెయిన్ లగ్నాధిపతే చూడాలి. ఇకపోతే మీకు మిధున లగ్నం వాళ్ళకి ముఖ్యంగా జీవితంలో ఏంటంటే రైటింగ్, మీరు ఏదో ఒకటి మీకు నచ్చిన రైటింగ్ డాక్యుమెంటేషన్ కావచ్చు, లేకపోతే శివుడి మంత్రం కావచ్చు, మీకు నచ్చింది ఎవరిదైనా కావచ్చు, రాయడం అలవాటు చేసుకుంటే కూడా బాగా మంచిది. తర్వాత ఈ యొక్క శ్వాస మీద ధ్యాసలాగా మనం చేస్తుంటారు జనరల్గా, ఎందుకంటే ఈ లంగ్స్ సిస్టము, ఈ షోల్డర్స్ ఇవన్నీ కూడా ఫిజికల్గా బాగా ఫిట్నెస్ ఉండేదానికి ఈ షోల్డర్ ఎక్సర్సైజ్ చేయడం, లంగ్స్కి బాగా శ్వాస వాడేదానికి మీరు ఎక్సర్సైజ్ చేయడం, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ మీ లగ్నాన్ని బాగా కరెక్ట్గా ఉండేటట్టు చేస్తుంది. ఇవన్నీ కూడా ఎవరు పాటించాలంటే ఖచ్చితంగా అయితే లగ్నాధిపతి 6, 8, 12 స్థానాల్లో ఉండేవాళ్ళు. మిగతా వాళ్ళు లగ్నాధిపతి బలంగా ఉండి మీకు జీవితంలో సరైన ఎదుగుదల లేదు అన్న భావిస్తున్నట్లయితే మీరు ఇవి డెఫినెట్గా చేయడం ద్వారా నేను చెప్పిన ఈ లాస్ట్ రెమెడీస్ ఖచ్చితంగా మీ లగ్న బలం పెంచుకోవచ్చు. స్నేహితులతో విషయశాఖ అంటే జనరల్గా ఏంటంటే మిధున లగ్నం వాళ్ళు జనరల్గా ఈ మెసేజెస్ వాట్సాప్లో ఫార్వర్డ్ చేయడం ఎక్కువగా ఉంటాయి. జనరల్గా మీడియాలో ఎక్కువగా యాక్టివ్గా ఉండడం, ఫ్రెండ్స్తో ఎప్పుడు కూడా ఇంటరాక్ట్ అవ్వడం ఉండడం మీ లగ్న బలాన్ని బాగా పెంచుతాయి. ఓకేనండి. సో స్నేహితులతో ఏదైనా కానీ కరెక్ట్గా షేర్ చేసుకోవడం కూడా మీ యొక్క లగ్నానికి మంచిది. రైట్ అండి. ఇది ఈ వీడియోలో మనం మిధున లగ్నం గురించి మనం మాట్లాడుకుందాం. నెక్స్ట్ కర్కాటక లగ్నం గురించి మాట్లాడుకుందాం. ఓకేనండి. నమస్కారం. మీ రాజేష్.